సీతారాం చాలా సీనియర్ పొలిటీషియన్, టీడీపీలో ఉన్నారు, తర్వాత పీఆర్పీలో చేరారు, మొన్న వైసీపీలో స్పీకర్గా కూడా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులా కొనసాగారు. ఆయన కుటుంబం కూడా రాజకీయ కుటుంబమే, ఆయన భార్య కూడా సర్పంచ్గా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో గత కొద్ది రోజులుగా ఆయన మీద జరుగుతున్న ప్రచారం ఆయన జనసేనలోకి చేరబోతున్నారు అనేది. ఎందుకంటే భవిష్యత్ రాజకీయాలు అంచనాలు వేసినప్పుడు, విశ్లేషించినప్పుడు ఒక నాయకుడు ఎటువంటి స్టెప్ తీసుకుంటాడు అనేది చాలామంది ఒక అంచనా వేసుకుంటూ ఉంటారు. నిజంగా ఆ నాయకుడు మనసులో అది ఉన్నా లేకపోయినా, ఆ ఉద్దేశం ఉన్నా లేకపోయినా. ఇప్పుడు తమ్మినేని సీతారాంకి నిజంగా జనసేనలోకి వెళ్ళాలా ఉందా లేదా అనుకుంటే ఆయన ప్రీవియస్ రాజకీయాలు చూసినప్పుడు, అంటే ఆయన పార్టీలు మారుతున్న విధానాలు, చివరికి ప్రజారాజ్యంలో కూడా చేరడం, గెలిచారా ఓడారా అనేది సెకండరీ, టీడీపీలో కంటిన్యూ అవ్వడం ఆయన ఎన్టీఆర్ హయాం దగ్గర నుంచి, ఎందుకంటే టీడీపీలో ఉన్న సీనియర్లతో కూడా ఆయన సత్సంబంధాలు ఉండవు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయన టీడీపీలోకి వెళ్తారా లేదంటే అక్కడ స్పేస్ ఉందా లేదా అని చూసుకుంటారు. అక్కడ.